తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. గెలిచింది నీ దేశం తెలుగుదేశం. ఇంతటి చారిత్రక ఘన విజయానికి కారణభూతుడైనటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ప్రణమిల్లుతూ, అన్న నందమూరి తారకరాముని స్మరించుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి స్నేహధర్మానికి, యువనేత లోకేష్ గారు శ్రమకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఐదున్నర కోట్ల తెలుగు ప్రజల ఈ తీర్పు చరిత్ర పుటలలో శాశ్వతంగా నిలిచిపోయే ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్. ఈ రాష్ట్రానికి నేటితో పట్టిన దరిద్రం, పీడ, చీడ అన్నీ పటాపంచలు చేస్తూ ప్రజలందరూ ఒక్కటై ఒక్కతాటి మీదకొచ్చి కూటమికి ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు సదా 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 ప్రతి తెలుగు ఓటరుకు శిరస్సు వంచి శతసహస్ర కోటి సాష్టాంగ నమస్సువర్ణ సుమాంజలి తెలియజేసుకుంటూ, ఓటనే వజ్రాయుధాన్ని ఇచ్చినటువంటి రాజ్యాంగానికి, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు నివాళులర్పిస్తూ, ప్రజాస్వామ్యమా వర్ధిల్లు, తెలుగు నేల నలుచెరుగుల అభివృద్ధితో నవ్యాంధ్రప్రదేశ్ను అమరావతి రాజధానిగా, తిరుగులేని రాష్ట్రంగా, దేశానికే మకుటాయమానంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగు నేల మళ్ళీ సుభిక్షమై సస్యశ్యామలమై సిరి సంపదలతో భోగభాగ భాగ్యములతో అలరారుతుందని ఆశిస్తూ మరొక్కమారు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.